హాయ్ అండి అందరికీ, గుడ్ ఈవినింగ్. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? ఇప్పుడు టైం అయితే 6:30 అవుతుంది అనమాట. వంట కూడా రెడీ అవుతుంది. అన్నం వండేసాను, దొండకాయ అయితే ఫ్రై చేస్తున్నాను అనమాట. ఉదయం అంతా ఇంట్లో పనులు, మిషన్ కుట్టుకోవటం ఇవి సరిపోతున్నాయి. నైట్ అయ్యేసరికి కోలాటం క్లాసులు అనమాట. వంట కూడా రెడీ చేసి వెళ్తేనే నైట్ 9 అవుతుంది వచ్చేసరికి. అందుకని ముందుగానే వంట కూడా రెడీ చేస్తున్నాను. మళ్ళీ వచ్చి వండాలంటే చాలా కష్టం అనమాట. రెడీ అయిపోయాను, వెళ్దామని చెప్పేసి. ఇంకా దొండకాయ వేగటం అంటే చాలా కష్టం కదా, ఏం చేస్తాను చెప్పండి. వేపేస్తున్నాను. ఇంట్లో వాళ్ళు కూడా ఇట్లాంటి వాటికి సహకరించాలన్నమాట. మా ఆయన అయితే చాలా ఓపికగా ఉన్నాడు వెళ్ళమని చెప్పేసి. దేవుడికి సేవ చేయటం కూడా ఒక అదృష్టం అండి. అసలు అనుకోలేదు ఈ కోలాటం ఇలా నేర్చుకుంటాము అని చెప్పేసి. ఒక 2-3 పాటలు చూద్దాంలే, వస్తే వెళ్దాం లేకపోతే లేదనుకున్నాను. కానీ చాలా బాగా వస్తుంది. నేర్పించే వాళ్ళకి ఓపిక ఉండాలి, నేర్చుకునే వాళ్ళకి బాగా ఇంట్రెస్ట్ ఉంటేనే ఇది వస్తుంది అనమాట. అందుకే వెళ్దామని చెప్పేసి. మనం ఎంత ఏమి చేసినా దేవుడికి సేవ చేసే అనేది గొప్ప వరం అనేది, పుణ్యం అనేది అందరికీ దొరకదండి. వచ్చినప్పుడు ఉపయోగించుకోవాలి. ఓకే, వీడియోస్ పెట్టడానికి కూడా టైం లేదు, కారణం అదే. బట్టలు అయితే చాలా ఉన్నాయి, ఓపికగా చేసుకోవాలి. ఇంట్లో పనులు, మిషన్ కుట్టుకోవాలి, మళ్ళీ వంట చేసుకొని టయానికి అయితే వెళ్ళాలి. ఓకే అండి, బాయ్.